Konaseema జిల్లా ఆత్రేయపురంలో సంక్రాంతి సందడి నెలకొంది. మూడు రోజుల పాటు ఆత్రేయపురం ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు నిర్వహించిన ఈత పోటీలు, నోరూరించే ఫుడ్ ఫెస్టివల్ సరికొత్త అనుభూతిని పంచాయి.
ఫిఫ్టీ అండి. ఇటు నుంచి వెళ్తారు, మళ్ళీ అటు నుంచి వస్తారు.
జిల్లా collector Mahesh Kumar, S P Rahul Meena, Kothapeta M L A Bandaru Satyanandarao వేడుకల్ని ప్రారంభించారు. స్వయంగా స్పీడ్ బోట్ నడిపి సందడి చేశారు కలెక్టర్ మహేష్ కుమార్. మరో స్పీడ్ బోట్ లో కాలువలో ప్రయాణించారు ఎమ్మెల్యే, ఎస్పీ. ఎమ్మెల్యే అలానే ఎస్పీ. అధికారులు, ప్రజాప్రతినిధుల జోష్ చూసి అక్కడికి వచ్చిన ప్రజలు కేరింతలతో గోదావరి తీరం హోరెత్తిపోయింది. తాడిపూడి వంతెన దగ్గర ఈతల పోటీ నిర్వహించారు. హోరాహోరీగా సాగిన ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందించారు.
నెక్స్ట్ వాళ్ళు రెడీగా ఉండండి మీరు మళ్ళీ యువతల సైడ్ వాళ్ళు.
ఇక లొల్లాకుల దగ్గర ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆత్రేయపురం అంటేనే రుచులకి పెట్టింది పేరు కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేసిన అనేక స్టాల్స్ రకరకాల పిండి వంటలతో ఘుమఘుమలాడుతున్నాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన వేలాది మంది ప్రజలతో ఆ ప్రాంతం మినీ జాతరని తలపిస్తోంది.
ఓకే.
ఓవైపు గోదావరి గట్టున అలల గలగలలు, మరోవైపు సంక్రాంతి పిండి వంటల ఘుమఘుమల మధ్య ఉత్సవాలు అంబరాన్నంటాయి. ఇక రేపు కేరళ తరహాలో డ్రాగన్ పడవ పోటీలు జరగనున్నాయి. కోనసీమలో లక్షల ఎకరాలకి నీరందించే ప్రధాన కాలువలో రేపు నిర్వహించబోయే పడవ పందాలు ఈసారి స్పెషల్ అట్రాక్షన్ గా నిలవబోతున్నాయి. వేడుకల చివరి రోజు ఆకాశమంతా రంగులమయం కానుంది. ఎల్లుండి గాలిపటాల పోటీలు నిర్వహించబోతున్నారు.
ఇక్కడ men's twelve to twenty years కుర్రాళ్ళు ఫోర్ ఇంటూ ఫిఫ్టీ అండి. ఇటు నుంచి వెళ్తారు, మళ్ళీ అటు నుంచి వస్తారు.
ఈతల పోటీలు సందడిగా సాగాయి. ఆ దృశ్యాలే మీరు చూస్తున్నారు. కంప్లీట్ గా సంక్రాంతి సందడి కనిపిస్తోంది గోదావరి జిల్లాల్లో. కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో సంక్రాంతి సందడి స్పెషల్ గా ఉందని చెప్పాలి. మూడు రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు నిర్వహించిన ఈత పోటీలే మీరు చూస్తున్నారు. మరోవైపు నోరూరించే ఫుడ్ ఫెస్టివల్ కూడా సరికొత్త అనుభూతిని పంచాయి. గోదావరి జిల్లాలంటేనే కేరళ కంటే అందమైన ప్రాంతం అన్నారు ఆత్రేయపురం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. పూర్తి వివరాలు మా ప్రతినిధి సత్య అందిస్తారు.
ఎమ్మెల్యే మనతో ఉన్నారు. అంటే ఎలా ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయి? ఇప్పటికే మొత్తం అంతా సంక్రాంతి వాతావరణం ఆత్రేయపురంలో కనిపిస్తుంది.
జనవరి పద్నాలుగు మనకు భోగి పండుగ, కానీ జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఆత్రేయపురం ఉత్సవం ఈనాడు సంక్రాంతి శోభని సో బాసిల్లుతూ ఉంది. ఒక పక్క ఈత పోటీలు, మరొక పక్క ముగ్గుల పోటీలు, మరొక పక్క ఫుడ్ ఫెస్టివల్, లొల్లలాకల ప్రాంతం అంతా కూడా రమణీయతోటి, సెల్ఫీలతోటి రంగరంగ వైభవంగా ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుని ఎంతో సంతోషంగా ఆనందిస్తూ ఉన్నారు. సాయంత్రం వేళ కాలేజీ గ్రౌండ్లో చక్కటి సినీ ఆర్కెస్ట్రాసు, రకరకాల ఇన్నోవేటివ్ కార్యక్రమాలు, ఏనాడు చూడనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు ఎల్లుండి డ్రాగన్ పడవల పోటీలు జరగబోతూ ఉన్నాయి. అలాగే గాలిపటాల పోటీలు జరగబోతూ ఉన్నాయి. లేదా జట్ రకరకాలైనటువంటి వాటర్ స్పోర్ట్స్ ఈవెంట్లు కూడా జరగబోతూ ఉన్నాయి.
కేరళ తరహా వాతావరణాన్ని కట్టిపడేసేలాగా ఆ వాతావరణం మొత్తం తీసుకొచ్చారు. అంటే సంవత్సరం సంవత్సరం కూడా ఇంప్రూవ్మెంట్ అవుతూ వస్తున్నారు.
ఇంతవరకు
సో ఇక్కడ ఇంకా అది శాశ్వతంగా ఉండే ప్రక్రియ కొనసాగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ కేరళను మించిన అందాలు మనకు ఉన్నాయి అనేది ఇంతవరకు కూడా మనం కూడా గుర్తించలేకపోవటం చాలా చాలా విచారకరం. గత సంవత్సరం జరిగిన కార్యక్రమంలో అది ప్రజలు గుర్తించడం జరిగింది. ప్రజలు గుర్తించి ప్రపంచ పర్యాటకులందరూ కూడా ప్రపంచంలో ఉన్న ఈ తెలుగువారు లేదా ఈ ప్రాంతానికి చెందిన వారు ఇక్కడ జరిగినటువంటి పడవల పోటీలు చూసి ఆనందించి కేరళలో పడవల పోటీలు ఇక్కడ జరపొచ్చా, ఆ రకమైన ప్రకృతి రమణీయత కేరళను మించిన మనకు అందాలు ఉన్నాయా అనేది ఒకేసారి ఉలిక్కిపట్టడం జరిగింది. గత సంవత్సరం ఇచ్చిన స్ఫూర్తితో దీన్ని ఇంకా పది రెట్లు ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా మేము ఈ సంవత్సరం చేపట్టడం జరిగింది. తప్పకుండా కేరళ తరహాలో టూరిజం ఇక్కడ అభివృద్ధి చెందడం కోసం ఒక పక్క టెంపుల్ టూరిజం, ఒక పక్క ఎకో టూరిజం, రకరకాలైన ఈవెంట్స్ తోటి కార్యక్రమాలతోటి
రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది పండుగ అంతా కూడా మొత్తం పెద్ద ఎత్తున నిర్వహించాలంటూ కూడా సూచించారు.
ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించాలని ప్రభుత్వ ప్రోత్సాహం కూడా దండిగానే లభించింది. వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టమని టూరిజం శాఖ ద్వారా వారు కూడా ముందుకు రావటం, ఇక్కడ స్పాన్సర్స్ ముందుకు రావటం, మేమందరం కలిసి అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇది చాలా విజయవంతం కాబోతూ ఉంది. సాయంత్రం వేళ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కాలేజ్ గ్రౌండ్లో సెలబ్రిటీలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి ఒక నూతన శోభను తీసుకొస్తూ ఉన్నాయి. పర్యాటకంగా ఈ ప్రాంతం గుర్తింపుకి వచ్చింది. ముందు ముందు ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడే కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం.
ఇది అంటే కోనసీమ అంటేనే సాధారణంగా సంస్కృతి సాంప్రదాయాలు ఆ పేరు చెప్పగానే వినిపిస్తుంది. కానీ ఇది అంతకు మించి ఇంకా ఆ ఖ్యాతిని ఇంకా పై పైకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆత్రేయపురంలో మొత్తం అంతా కూడా ఒక కలర్ఫుల్ వాతావరణం నెలకొంది.